Hello parents, నేను Doctor Gowthami, pediatrician and pediatric intensivist. ఇవాళ మనం ఈ వీడియోలో sleep routine importance and adequate sleep time గురించి మాట్లాడుకుందాం. స్లీప్ అనేది ఎందుకు అంత అవసరం ఎప్పుడైనా ఆలోచించారా? పిల్లల్లో అయితే స్లీప్ మల్టిపుల్ వేస్లో హెల్ప్ చేస్తుంది. Adequate sleep time వల్ల పిల్లలకి గ్రోత్ బాగుంటుంది, అలానే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. అడిక్వేట్ స్లీప్ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, వాళ్ళ మూడ్ని, బిహేవియర్ని రెగ్యులేట్ చేస్తుంది. అడిక్వేట్ స్లీప్ ఉన్న పిల్లల్లో యాంగ్జైటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి, అలానే ఒబెసిటీ రిస్క్ కూడా తక్కువ ఉంటుంది. ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే అడిక్వేట్ స్లీప్ వల్ల ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. American Academy of Pediatrics recommendations ప్రకారం ఇన్ఫాంట్స్ అంటే లెస్ దాన్ 12 మంత్స్ బేబీస్లో అయితే 12 to 16 hours of sleep recommended. Coming to toddlers and preschoolers, వీళ్ళలో 10 to 14 hours of sleep is a recommended sleep duration. అలానే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో అయితే 10 to 12 hours of sleep and టీన్స్కి వస్తే కనుక మనం 8 to 10 hours of sleep is recommended. A age కిడ్స్లో అయినా స్లీప్ రొటీన్ ఎలా సెట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you.